ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ అతిపెద్ద గెలుపుకి అతి దగ్గరలో ఉన్నావమ్మా. నీ బాబా చెప్పేది పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది. అస్సలు కొట్టిపారేకు బిడ్డా. నీ సాయి మాటలు ఈ సందేశం కోసం మాత్రమే. నన్ను నమ్మి ఇప్పుడే విను తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమేనమ్మా. మనసు పెట్టి పూర్తిగా విను చాలు. సరిగ్గా 5 రోజుల్లోనే నీ కోరిక తీరబోతుంది బిడ్డ. అలానే నిన్ను నేను నువ్వు కోరుకున్నట్టుగానే ఎత్తులో నిలబెట్టబోతున్నాను. ఇక హాయిగా ఉండు. నీ సాయి మాట అస్సలు అక్షరం పొల్లుపోదు తల్లి. జాగ్రత్తగా విను. నువ్వు కోరిన విజయాన్ని ఖచ్చితంగా అందిస్తాను. ఇక ఇప్పుడు నీ కష్టాలన్నీ తీరాలని ఎంతో ఆరాటపడుతున్నావు కదా. ఎంత కష్టపడ్డా కానీ గెలుపు రావటం లేదా? ఎంత పని చేస్తున్నా సరే విజయం రావటం లేదే. ఇంకా ఎన్ని రోజులు బాబా, ఇలా ఎన్ని రోజులు ఎదురు చూడాలి అని దీనంగా నన్ను అడుగుతున్నావు కదా. అయితే చెబుతాను వినమ్మా. చూడు బిడ్డా, నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలియడం లేదు. అలా తెలియకే ఇప్పుడు ఇలా బాధపడుతున్నావు. ఇక అవన్నీ కూడా నీకు అర్థమయ్యేలా నీకు వివరించడానికే నేను నీ దగ్గరకు వచ్చాను. ఇక నువ్వు నేను చెప్పేది మనసు పెట్టి విను, నిర్లక్ష్యం చేయకు. నేను చెప్పేది నీకోసమే తల్లి. ఈ ఒక్క మాట నువ్వు విన్నావంటే నీకే తెలియని రహస్యాలు నీకే తెలుస్తాయి. అవి నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు కూడా. అలాగే నాపై నీకు ఇంకా ఇంకా నమ్మకం పెరుగుతుంది. చూడమ్మా, జీవితంలో ఏది కూడా అంత సులువుగా దొరకదు. ఒకవేళ అది సులువుగా దొరికింది అంటే అది నీ వద్ద ఎక్కువ కాలం నిలబడదు అని అర్థం. కష్టపడకుండా దొరికిన ఏ వస్తువు కూడా నీ వద్ద ఎక్కువ కాలం నిలవదు. ఈ విషయం గుర్తుపెట్టుకో. కష్టపడకుండా దొరికింది ఏది కూడా నిలవదు కదా. అలాగే కష్టపడి సంపాదించుకున్న ఏ వస్తువైనా సరే నిన్ను దాటి ఎక్కడికి పోదు.
గుర్తుపెట్టుకో తల్లి, ఊరికే దొరికింది కదా అని వాడుకుంటూ ఉంటే అది ఎన్నో రోజులు నీ దగ్గర నిలవదు. దానిపై నువ్వు ఎక్కువ ప్రేమను కూడా పెంచుకొని తర్వాత బాధపడకు. నువ్వు కష్టపడి మెట్లు ఎక్కితేనే నీకు ఆ కష్టం తెలుస్తుంది. నువ్వు ఏదైనా సరే గెలవాలి అన్నా సాధించాలి అన్నా మెట్టు ఎక్కి చూడాల్సిందే తల్లి. ఇక ఇప్పుడు నీ ముందు 10 మెట్లున్నాయి. వాటిలో 9 మెట్లు నేను నిదానంగా పసిబిడ్డలా నిన్ను చెయ్యి పట్టుకొని జాగ్రత్తగా ఎక్కించానమ్మా. ఇక ఆఖరిగా నువ్వు నా సాయం లేకుండానే చకచక నువ్వు 10వ మెట్టు ఎక్కగలవు. ఇక అలా భయం లేకుండా ధైర్యంగా నిన్ను తయారు చేస్తాను. అలా చేసే బాధ్యత నీ సాయిగా నాది బిడ్డ. ఒకరోజు మొదలవగానే అప్పటి నుంచి కాస్త నువ్వు ఆలోచించు, అస్సలు నేను ఎక్కడున్నాను, ఎవరు నేను, ఏం చేస్తున్నాను, నా లక్ష్యానికి ఎంత దూరంలో ఉన్నాను, ఎన్నో మెట్టు పైన ఉన్నాను అని ఆలోచించావు అంటే ఖచ్చితంగా నీకే అర్థమవుతుంది. ఇంకా నువ్వు ఎన్ని మెట్లు ఎక్కగలను అని ఆలోచించావంటే సాధించాలి అంటే కొన్ని మెట్లు ఓపికగా ఎక్కాలి తల్లి. అలాంటప్పుడు ఆ సందర్భంలోనే నువ్వు ఏ మాత్రం కూడా అధైర్యపడవద్దు. ఓటమి ఎదురైతే గెలవాలి అనే మనోధైర్యం నీకు వస్తుంది. నీకున్న 10 మెట్లలో తొలి మెట్టు ఏదో గెలవాలి, ఓటమిని దాటి నువ్వు ఎక్కడికైనా అందుకోవాలి, మంచి స్థాయిలో నిలబడాలి అని చెప్పి నువ్వు ఎక్కే మొదటి మెట్టు కూడా నువ్వు ఎక్కేశావమ్మా. ఓటమి ఎదురైంది కదా అని చెప్పి నీ పోరాటం ఆగిపోయింది అంటే ఎలా చెప్పు? నువ్వు బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఎలా? నువ్వు వెళ్ళే దారిలో రాయి ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి అని దూరం పెడితే ఎలా చెప్పు? అక్కడే ఆగిపోతే నీ ప్రయాణం ఆగిపోతుంది. ముందుకు వెళితేనే కదా నువ్వు చేరుకోవాల్సిన దాన్ని, నువ్వు అనుకున్న గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి ఓటమి వచ్చినా కూడా ముందుకు వెళ్ళాలి. ఇంకా రెండో మెట్టు ఏంటో తెలుసా? అవమానాలు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నావు కదా. ఈ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతో ఎదుర్కొన్నావు. కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నావు. అసలు ఇప్పటికే నువ్వు కూడా ఏడుస్తూనే ఉన్నావు. వాటిని తలుచుకొని బాధపడుతున్నావు. దిగులు పడకు బిడ్డ. ఎందుకంటే ఆ బాధలో కూడా ఎవరు ఎలాంటి వారో తెలిసేది, అలానే ఎవరితో ఎలా ఉండాలో ఆ మెట్టు మీద ఉంటేనే కదా తెలుస్తుంది. ఇక ఆ సందర్భంలోనే చాకచక్యంగా రెండో మెట్టు కూడా ఎక్కేశావు. గెలుపుకి దగ్గరగా వస్తున్నావు. ఇక తరువాతది మూడవ మెట్టు. ఈ మెట్టు ఎక్కువగా విమర్శలు ఎదురవుతున్నాయి కదా.
నువ్వు ఏ పని చేసినా సరే ఎవరో ఒకరు నిన్ను విమర్శిస్తూనే ఉన్నారు. అయినా సరే ఎన్ని విమర్శలు వచ్చినా సరే ధైర్యంగా నిలబడుకొని ఆ మెట్టు కూడా ఎక్కేశావు. అలాంటి నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటేస్తుందమ్మా. ఇక నాలుగవ మెట్టు, ఇది నీకు కాస్తంత కష్టంగానే ఉంది. నీకు ఎవ్వరితోడూ లేకున్నా సరే ఆ మెట్టును కూడా ఎక్కేశావు. నీ బంధువులు, నీ స్నేహితులు ఎవ్వరు కూడా నీకు సాయం చెయ్యకపోయినా సరే ధైర్యంగా ఎక్కేశావు. నీలో ఈ ధైర్యం ఉంది అంటే నువ్వు ఇక ఎవ్వరికీ భయపడనవసరం లేదమ్మా. ఒకటి చెప్పనా, అసలు నువ్వు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు? నీకు తోడుగా నీ బాబాని నేనున్నాను కదా. అలాంటప్పుడు ఒంటరిని అని ఎందుకు బాధపడుతున్నావు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఇక ఆ ధైర్యంతోనే 4 మెట్లు ఎక్కేశావు. ఇక 5వ మెట్టు ఎక్కే సందర్భంలో ఎంతోమంది నీకు దూరమైపోతున్నారు. నిజమే కదా? నీ బంధాలు, నీ స్నేహితులు, నీ బంధం ఇలా అందరూ వెళ్ళిపోయారు. అయినా సరే నువ్వు ఎంతో ఓర్పుతో ఎవ్వరూ లేకున్నా సరే ఆ మెట్టు కూడా ఎక్కేశావు. ఇలా నువ్వు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పోతూ ఉంటే నీ అడ్డంకులన్నీ కూడా దాటుకొని మరీ ముందుకు వచ్చేశావు. అన్నీ కూడా ఎదుర్కొని 9 మెట్లు కూడా ఎక్కేశావు బిడ్డ. అన్నీ నువ్వు ఎక్కగలిగావు అంటే అది కూడా నీ సాయి ఆశీర్వాదంతోనే. ఇక ఆ మెట్టుపై అలసటిగా కూర్చొని నీ బాబాని పిలిచావు కదా, బాబా నాకు చాలా అలసటగా ఉంది అని పిలిచావు కదా, అందుకే బిడ్డ అలసటగా ఉన్న నీకోసం నేను వచ్చేశాను. ఇక ఆఖరి 10వ మెట్టు కూడా ఎక్కేశావు. నువ్వు కోరుకున్న విజయం, నువ్వు కోరుకున్న గెలుపు మెట్టు ఎంతో ఓర్పుతో సహనంతో ఉన్న నిన్ను ఇంకా ఇంకా ఎందుకు బాధ పెడుతున్నాను చెప్పు? నువ్వు బాధపడితే నాకేమైనా సరదానా తల్లి? ఆలోచించు. అవి నీకు కొన్ని పరీక్షలు మాత్రమే. వాటన్నింటినీ నువ్వు ఎదుర్కొని ముందుకు వెళ్ళావంటే ఖచ్చితంగా గెలుపు సాధిస్తావు తల్లి. 5 రోజుల్లోనే నీ కోరికలన్నీ తీరబోతున్నాయి. బాధపడకు. కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. నీకు కావలసినవన్నీ కూడా నీ సాయిని నేను స్వయంగా అందిస్తానమ్మా. ఇక నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. దేని గురించి ఆలోచించకు, దేని గురించి పట్టించుకోకు. నీ బాబా నీకెప్పుడూ తోడుగా ఉంటాను. నీ సాయిని నీకుండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.